అందరికీ నమస్కారం అండి. Welcome to Varu gagan Vlogs. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ గుడి దత్తరామేశ్వరాలయం అండి. ఈ దత్తరామేశ్వరాలయం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ జిల్లాలో మచిలీపట్నం సమీపంలో ఉన్నటువంటి మంగినపూడి అనే ప్రాంతంలో ఉంది. ఒకప్పుడు ఈ ప్రాంతంలో తీవ్రమైన తుఫాను, బలమైన అలలు తాకుతూ ఉండేవి. దీంతో ఆ ప్రాంతంలోని సముద్ర తీర నగరేశ్వర ఆలయంలో గణపతి సచ్చిదానంద స్వామి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దత్తాత్రేయ స్వామిని స్వయంగా ప్రతిష్ఠించి ఆ పైన పన్నెండు బావులను తవ్వించారంట ఇక్కడ. ఇది ఆలయ ప్రధాన మండపం అండి. దీని పక్కనే కుడివైపున చూడండి శ్రీకృష్ణుని విగ్రహం పచ్చని చెట్ల మధ్యలో ఎలా ఉందో చూడండి, శ్రీకృష్ణుడు గోకులంలో ఉన్నట్టు. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్దామండి. గర్భాలయంలో ముందుగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత శ్రీ నగరేశ్వర స్వామి, గంగా పార్వతీదేవి ఆలయం ఇక్కడ ఉన్నాయి. మనకు సాధారణంగా గుడికి వెళ్తే పుణ్యస్థానానికి కోనేరు లేదా బావి మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం పన్నెండు బావులు ఉన్నాయి స్నానానికి. అదే మన datharameswaram. ఇక్కడ ప్రవేశ ద్వారానికి ఒకవైపు వినాయకుడు, మరొక వైపు కుమారస్వామి ఎలా ఉన్నారో చూడండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. రామేశ్వరం ఆలయంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా పన్నెండు బావులు ఉండటం విశేషం. అయితే ఈ పన్నెండు బావులు పక్క పక్కనే ఉన్న ఆ బావుల్లోని నీటి రుచి వేరువేరుగా ఉండటం ఇప్పటికీ అంతుపట్టని విశేషం. ఈ పన్నెండు బావుల్లో స్నానం చేయడం వల్ల మన దేహంలోని పన్నెండు భాగాల్లో ఉన్నటువంటి రోగాలు నయమవుతాయని చెప్పి ఇక్కడ వారి నమ్మకం. అందుకే ఈ బావుల్ని ఔషధ బావులు అని కూడా పిలుస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఇక్కడికి భక్తులు అధికంగా వస్తుంటారు. ఇక్కడ స్నానం చేస్తే పన్నెండు నదుల్లో చేసినటువంటి పుణ్యం వస్తుందని చెప్పి ప్రతీతి. అందుకే వీటికి పన్నెండు తీర్థాలుగా నామకరణం చేశారు. ఔదుంబిక తీర్థం, అమలక తీర్థం, నిర్వింధ్య తీర్థం, పద్మతీర్థం, సర్వతీర్థం, ఉన్మోచనా తీర్థం, పంబా తీర్థం, మాతా జయలక్ష్మీ తీర్థం, నరహరి తీర్థం, శ్రీ గణపతి సచ్చిదానంద తీర్థం, శ్రీ దత్త తీర్థం, శ్రీ అనగా తీర్థం. ఇక్కడ చేత బకెట్లు ఉన్నాయి చూడండి. వీటితో మాత్రమే మనం బావుల్లోంచి నీటిని తోడుకొని స్నానం చేయడానికి వీలుంటుందండి. ఇక్కడ ఇందులో నీళ్లు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఇటువంటి స్వచ్ఛమైన నీటితో స్నానం చేస్తుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ బావిలో బకెట్తో నీళ్లు తోడుతుంటే చిన్నప్పుడు మా ఇంట్లో ఉన్నటువంటి గిరకల బావిలో బకెట్తో నీళ్లు తోడుకొని ఆడుకున్న రోజులు గుర్తొస్తున్నాయి. ఈ బావులకు కుడివైపున చూడండి మహాగణపతి, పక్కనే పరమశివుడు చూడండి మంచు కొండల మధ్యలో ఉన్నట్టు ఎంతో అందంగా నిర్మించారు.
దీనికి కుడివైపున పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. చూడండి, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూడటం వల్ల ఆధ్యాత్మికంగా శారీరకంగా బలోపేతం అవుతారండి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహంలో చూడండి, ఆంజనేయ, నరసింహ, గరుడ, వరాహ, వాయగ్రీవ రూపాలు ఉన్నాయండి. అంతేకాకుండా ఇక్కడ పదిహేను మంది మహర్షుల ప్రతిమలను ప్రతిష్ఠించారండి. ఇక్కడ చూడండి, భరద్వాజ మహర్షి, నారద మహర్షి, దత్తాత్రేయుడు, కశ్యప మహర్షి, రామానుజాచార్యులు, భరద్వాజ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, గౌతమ మహర్షి, ఆదిశంకరాచార్యులు, వికాసన మహర్షి, జమదగ్ని మహర్షి, వశిష్ఠ మహర్షి, అత్రి మహర్షి, తుంబుర మహర్షి, చరక మహర్షి. అంతేకాకుండా ఈ పన్నెండు బావుల్లో స్నానం చేసిన తర్వాత ఇక్కడ ఉన్న శివలింగానికి ఆ బావుల్లో నీటితోటి అభిషేకం చేస్తే కోరిన కోరికలు తీరుతాయని చెప్పి ఇక్కడ వారి నమ్మకం అండి. ఇది మంగినపూడి బీచ్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉందండి.
మీకు ఈ video నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.